పెందుర్తి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన. పరవాడ మండలం భర్నికం గ్రామంలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన పంచకర్ల రమేష్ బాబుకి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, మహిళలు, పంచకర్ల అభిమానులు. ప్రచారంలో భాగంగా పంచకర్ల మాట్లాడుతూ మీ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ నాకు తెలుసు, వాటిని సకాలంలో పూర్తి చేస్తానని అన్నారు. అంతేకాకుండా రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయలు పింఛను మంజూరు చేయనున్నామని అన్నారు. అలాగే మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తామని అన్నారు. అంతేకాకుండా స్థానిక ఫార్మాసిటీ, ఎన్టీపీసీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. మీరు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చుకోవాలంటే మీరు ఎమ్మెల్యేగా నన్ను, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ని ఒక ఓటు గాజు గ్లాసు గుర్తుపై వేసి మరో ఓటు కమలం పువ్వు గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించడం జరిగింది. అనంతరం బాపడుపాలెం ఎస్సీ కాలనీలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అక్కడున్న దళితులతో ఆయన మాట్లాడుతూ మీకున్న సమస్యలను తెలియజేయాలని ఆయన కోరారు. మాకు త్రాగునీరు మరియు డ్రైనేజీ సమస్యలు ఉన్నాయని ప్రజలు తెలిపారు. దాంతో ఆయన మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే జలజీవన్ మిషన్ నుంచి త్రాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. దళితులకు రావాల్సిన రాయితీలు అన్నీ వచ్చేటట్టుగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో కూటమి శ్రేణులు, దళితులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన పెందుర్తి పెద్ద బిడ్డ అతడు, అతడే పేదోళ్లకు పెన్నిధి లాంటోడు. జన
అటుపక్కన్నారు అందరూ ముందుకెళ్ళాలమ్మా. జై జనసేన, జై జనసేన. మాజీ ఉప సర్పంచ్ కవిత గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. పదండమ్మా, వేదిక పదండి, వేదిక మీద రావు. మేము ఫస్ట్ తారీఖే మేము మీకు పెన్షన్ ఇస్తున్నాము, మేము రాకపోతే మీ పెన్షన్ అందించడం జరగదు అని చెప్పేసి కలబలం అని చెప్తున్నారు. వాళ్ళు మాత్రం 10 మంది కూడా రిజైన్ చేయడం జరిగింది. వాళ్ళు రిజైన్ కూడా ఎన్నికల రావడం జరిగింది. రాను రోజుల్లో వాళ్ళు కార్యకర్తలు మాత్రమే. మళ్ళీ మనం వచ్చిన తర్వాత కొత్త వారికి 10 మందికి ఉపాధి కలుగుతుంది. అది మాత్రం మీరు గమనించుకోండి. ఆ కొత్తగా వచ్చిన ప్రతి వాలంటీర్కి 10,000 రూపాయలు చంద్రబాబు గారు ప్రకటించారు.
అలాగే మన రమేష్ గారి నాయకత్వంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనం ఆ 2 కోట్ల 30 లక్షలతో బీటీ రోడ్డు వేసుకోవడం జరిగింది. అలాగే మనకు వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి బాపడపాలెం రామాలయానికి మండపం ఇవ్వడం జరిగింది 3 లక్షలతో. మరి ఇవన్నీ కూడా మనం తక్కువ కాలంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి మళ్ళీ ఆయన మనం గెలిపించుకుంటే మళ్ళీ ఎక్కువ మనం అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఏ పని సరే సాధించగల సత్తా సామర్థ్యం ఆయనలో ఉంది. కాబట్టి మనం గమనించి మన జనసేన నుంచి అలాగే టీడీపీ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి బలపరిచిన మన పెందుర్తి జనసేన అభ్యర్థిగా ఆయన మన ముందుకు వచ్చారు. ఆయన గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో మన గ్రామం నుంచి 80% అత్యధిక మెజార్టీతో మనం ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే మన సీఎం రమేష్ గారి గుర్తు కమలం, ఆ కమలంపై కూడా మీరు మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓట్లు వేసి ఆయన్ని కూడా మన పార్లమెంట్ పంపించాలి. ఆయన కూడా మంచి సామర్థ్యం ఉన్న వ్యక్తి. ఆయన ప్రధానమంత్రి గారి మోడీ గారితో మంచి సన్నిహితం ఉన్న వ్యక్తి. మనం ఏదైనా సరే గ్రాంట్స్ రప్పించుకోవాలంటే ఆయన కూడా మనకి సహకరిస్తారు. మరి ఆ సీఎం రమేష్ గారికి అలాగే పంచకర్ల రమేష్ గారికి మంచి సాన్నిధ్యం ఉంది. కాబట్టి మీరందరూ కూడా వీరిద్దరినీ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించి రమేష్ గారిని అసెంబ్లీకి, అలాగే సీఎం రమేష్ బాబు గారిని పార్లమెంటుకి, అలాగే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని సీఎంని మనం చేయాలి. మరి రాను రోజులు మనం చేయకపోతే ఈ దుర్మార్గమైన పాలన మనం చూస్తూ ఉన్నాం. మనం పొరపాటు ఏమైనా మనం చేస్తున్నాం అంటే మనం రేపు పొద్దున్న రోడ్డు మీద కూడా ఎక్కడానికి ఆస్కారం లేదు. మనం ప్రశ్నిస్తేనే ఈరోజు కేసులు, అక్రమ కేసులు, హింసలు, కొట్టడం చేయడం, వాళ్ళే కొట్టడం, మళ్ళీ మన మీద కేసులు ఎట్టడం, మళ్ళీ మనమే కేసులు భరించడం, అలాంటి దుర్మార్గమైనటువంటి పాలన చేస్తూ ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి.
అన్నయ్య కొంచెం సైడ్ ఇవ్వండి అన్నయ్య, వెనక సైడ్.
గాజుగ్లాసుకి పువ్వుకి వేసి రమేష్ బాబు గారిని, సీఎం రమేష్ గారిని ఇద్దరిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుందాం. మోడీ గారి లాంటి బలమైన నాయకుడిని మళ్ళీ మూడోసారి ప్రధాని చేద్దాం.
ఏమండి, మా రామకోవులకి మరి మరి ఏదో న్యాయం చెయ్యాలండి. కరెంట్ లేదు, లైట్లు లేవు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అదే రామకోవులు ఉంది కదండి, రాముడి గుడిలో చూడండి లైట్ లేదండి,
అన్నయ్య బైకులు తీయాలి ఇక్కడ.
గేట్లు కూడా లేవండి.
మొత్తం అన్ని మీరు ఆలోచించాల్సిన నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. మీరు ఎవరికి చెప్పినా పంచకర్ల రమేష్ గారు ఉన్నారు, ఎంపీ తరఫున సీఎం రమేష్ గారు తరఫున ఉన్నారు. ఎవరు
అన్నయ్య బైకులు ఎవరు అడ్డం తీయండి అన్నయ్య, బైకులు.
కడప నుంచి తెచ్చిచ్చి వాళ్ళ తాత డబ్బులు తెచ్చి బటన్ నొక్కట్ల. ప్రభుత్వ డబ్బులు ప్రజలకు ఇవ్వాలి, అందుకే మీరు మమ్మల్ని ఎన్నుకునేది. అంతే తప్ప బటన్ నొక్కితే ఏదో ఈయనేదో ఇల్లులు వాకిళ్ళు అమ్మేసి బటన్ నొక్కట్లేదమ్మా. మన డబ్బు మనకి ఇస్తున్న మనుషులు కూడా ఈ బిల్డప్లు ఎక్కువైపోయాయి ఈ మధ్యన గత 5 సంవత్సరాల నుంచి. దయచేసి మీరు గమనించండి. బటన్ నొక్కుతున్నానంటున్నాడు, మీరు గమనించండి. మనకేం చేస్తాడో ఒకసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతాను. నీ తల్లి చెల్లి నేను నమ్మట్లా, నువ్వు దగాకోరివి, మోసకారివి, ఆస్తుల వాటా ఇవ్వాల్సి వస్తుందని చెల్లిని గెంటేశాడు, తల్లిని గెంటేశాడు. బాబాయి చంపిన ముద్దాయిని పట్టుకోలేకపోయాడు. ఆ ముద్దాయిలు మా అన్నయ్య వెనక తిరుగుతున్నారని మీ కజిన్ సిస్టర్ అంటా ఉంది. మరి నువ్వేం ముఖ్యమంత్రి, ఇంటికి న్యాయం చేయలేనివాడివి, నువ్వు ప్రజలకు ఏం చేస్తావని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు దత్తత తీసుకుంటానన్నాడు, ఊరిని బాగు చేస్తానన్నాడు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానన్నాడు, చాలా బిల్డప్లు ఇచ్చాడు. కానీ మన జీవితాలు కానీ అభివృద్ధి చెందాలి. అభివృద్ధికి నోచుకొని జీవితాలు మనకొద్దు. మన పెద్దలు అంటారు, బతకటం నేర్పించాలి కానీ సోమరిపోతులు చేయకూడదని చెప్పి. ఇంకో సామెత కూడా ఉంటుంది, చేప పట్టడం నేర్పించాలి కానీ కొనివ్వకూడదు అని. కొనివ్వాలి పేదలకి, అంతే తప్ప అందరికీ అన్నీ చేసేస్తామని చెప్పి బిల్డప్లు ఇచ్చి నువ్వు ఒక్కడవే చేస్తున్నట్టుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చాలా బటన్లు నొక్కుతున్నాం. కొన్ని చెప్తా మీకు, చేసుకుంటూ పోవటం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు.
సెంటర్కి
మాట్లాడితే ముఖ్యమంత్రి బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు.
సార్ని సెంటర్కి వచ్చామని రారు.
బటన్ ఆయనే కాదు, ఆయన ముందు వాళ్ళు ఆయన తర్వాత వాళ్ళు కూడా బటన్ నొక్కుతారు.
ఆ చిన్న ఇచ్చాడు పడేస్తే.
గతంలో ఈ బటన్ నొక్కే సంస్కృతి తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి నుంచే.
తెలుగుదేశం కార్యకర్తలకు మా ఊరు నుంచి రమేష్ బాబు గారు ఏం చేస్తారో మనందరికీ తెలుసు. బీజేపీ కార్యకర్తలకు కూడా స్వాగతం, సుస్వాగతం. మా విలేజ్కు విచ్చేసిన నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా రమేష్ బాబు గారు అంటే మన ఊర్లో ఇంతకుముందు మన ఊరిని ఒక అన్న దత్తత తీసుకొని ఏం చేశాడో కూడా మీ అందరికీ తెలుసు. కుర్రోళ్ళకి తిప్పుకున్నారా తప్ప ఎవరికి ఉపాధి చూపించడం కానీ ఇలాంటి సమస్యలు ఏం చేయలేదు. నేను మీ భర్నికానికి ఒక అన్నని మీ ఊరిని దత్తత తీసుకున్నాను కూడా చాలా వాగ్దానాలు చేశారు. అదేవిధంగా మెజార్టీ కూడా ఆ అన్నకు మెజార్టీ కూడా మన ఊరు అందరూ ఇచ్చారు, 3 పార్టీలు పోటీ చేయడం వల్ల. అందు గురించి ఏం చేశారో యువత కూడా ఆలోచించండి. అదేవిధంగా మీరందరూ కూడా రమేష్ బాబుని నమ్మి ఇక్కడున్న విలేజ్లో మమ్మల్ని నమ్మి మీరందరూ బీజేపీకి జనసేనకి ఓటు వేయండి. మీకు చేయించే బాధ్యత మాది. మీరు చేయకపోతే నెక్స్ట్ ఇచ్చాం, నెక్స్ట్ సారి మమ్మల్ని మీరు అడగొచ్చు. రమేష్ బాబు ద్వారా మాట ఇచ్చారంటే అది ఏమైంది, దాని ఫాలోయింగ్ ఏటయిందని కూడా చెప్తారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది బీజేపీ తెలుగుదేశం నాయకులు కూడా ఏదో జనసేన నాయకులు వెళ్ళిపోతే వాళ్ళకే పని అవుతుందని ఊహించుకోవద్దు. ఇక్కడ నాయకుల పేర్లు చెప్పవసరం లేదు. మేము సార్ పరవర మండలం నుంచి బన్నుకు నుంచి వచ్చామండి. మా సమస్య ఇదంటే వెంటనే మీ సమస్య గురించి సార్ ఫోన్ చేస్తారు. మీరు ఎవరిని కూడా మీడియేటర్గా తీసుకెళ్ళవలసిన పని కూడా లేదు. అదేవిధంగా రమేష్ బాబు గారికి రమేష్ బాబు గారు చేసిన గుర్తుందో లేదో మీరు, ఇప్పుడు మనకి 2 రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా మిల్లర్ ప్లాంట్ 10 లక్షల గ్రాంట్ ఇచ్చారు. మొట్టమొదటిసారి మిల్లర్ వాటర్ ట్యాంక్ గ్రాంట్ చేసింది రమేష్ బాబు గారే. అలాంటివన్నీ ఎన్నో 3,60,000 తారు రోడ్లు వేశారు. ఇవన్నీ చెప్పుకెళ్తే మనం చేస్తున్నాం ఈరోజు. కాబట్టి ఇవాళ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇల్లు పట్టాలు ఇస్తారని ఊరందరికీ పేర్లు రాశారు చాలా మందికి. అదే సమస్య మొట్టమొదటి పెట్టాం, రమేష్ వారికి అడ్రస్ చేసాం. మీకు 2 సెంట్ల భూమి అవన్నీ సార్ ఎలా చేస్తారో కూడా మీకు చేస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఎన్టీపీసీ ఉంది, చదువుకున్న యువత ఉంది, వాళ్ళందరికీ ఉద్యోగోపాధి కూడా కావాలని చెప్పాం. అదేవిధంగా మనకి కళ్యాణ మండపం అంటూ మ్యారేజ్లు చేసుకోవాలన్నా ఏమన్నా కళ్యాణ మండపం లేదు, అది కూడా సార్కి విన్నవించాం. దాని మీద కూడా.
ఇది చేస్తామని హామీలు ఇచ్చి ఏది చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు కూడా వారు అబద్ధాలు చెప్పడంలో పీజీలు చేసి ఉన్నారు. అది అన్ని అబద్ధాలే, ఏ ఒక్కటి కూడా నిజాలు మాట్లాడరు. మనం ఏదైనా గతంలో చేసిన పనిని మేమే చేస్తామని చెప్పేసి అని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు ఈరోజు. మరి వారు ఇచ్చిన హామీల్లో ఏదైనా హామీ నెరవేర్చారా? సంక్షేమంలో ఏదైనా హామీలు నెరవేర్చారా? మరి మన మందు తీసేసి ఇళ్ల పట్టాలు 2 సంవత్సరాల క్రితం ఇచ్చేస్తున్నారు, ఇచ్చారా? ఎవరికైనా ఒక పట్టాన్ని ఇచ్చిందా?
మరి అన్నీ గమనించాలి. బిల్డప్ వచ్చి మేము మన రమేష్ బాబు గారు 2,30,00,000తో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ బీటీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా మేమే వేసామని చెప్తున్నారు ఈరోజు. మరి ఎంత ఇదిగా ఉందో చూడండి ఒకసారి వాళ్ళ మాటలు బట్టి చూస్తే. అలాగే మన కట్టవానిపాలెం గుడి కట్టాము. అప్పుడు ఆ రోజు అందరి దగ్గర డొనేట్ చేసి, అలాగే సత్యమూర్తి గారి హయాంలో ఒక 5 లక్షలు గ్రాంట్ తెచ్చి మొత్తం 16 లక్షలతో ఆ గుడిని మనం కంప్లీట్ చేసాము. దాన్ని కూడా మేమే కట్టామని చెప్తున్నారు ఈ రోజు ఉన్న వైసీపీ నాయకులు. మరి ఎంత ఘోరంగా ఉందో, ఎంత అబద్ధాలు ఆడుతున్నారు.